హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. రైతు బంధు రైతు రుణమాఫీ పైన వివరాలు తెలుసుకుందాం. జర వివరాలకు వెళ్ళే ముందు ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ కామెంట్ చేయండి. మరి సంక్షేమ పథకాలు ఇలాంటి రాజకీయాల పైన విశ్లేషణ చేసి కరెక్ట్ ఉన్నది ఉన్నట్టు సమాచారం చెప్తా ఉంటాను ఈ ఛానల్ ద్వారా. జర సపోర్ట్ చేయండి, జర సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వివరాలకు వెళ్దాం. మరి రైతు బంధు విషయం అయితే నాలుగు మూడు నా ఎదురు చూస్తున్నాం కదా, మూడు ఎకరాల వరకే పడేది, నాలుగు ఎకరాల వరకు అయితే నిన్న విడుదల చేసిర్రు. రెండు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేసిర్రు. మరి నాలుగు ఎకరాల లోపు రైతులకి రైతు బంధు పైసలు పడ్డాయి. మరి పడ్డాయా పడిన వాళ్ళు జర కామెంట్ చేయండి. నా నా వీడియోలలో మాకు పడలేదని చాలామంది కామెంట్ చేసిర్రు ఇంతవరకు. ఇప్పుడైతే పడ్డాయో పడలేదో కామెంట్ అయితే చేయండి. మరి రెండు ఐదు ఎకరాల వరకు ఎప్పుడంటే మార్చి ముప్పై ఒకటి వరకు కంప్లీట్ చేస్తామన్నారు, కానీ మొత్తం కదా ఐదు ఎకరాల వరకే ఇస్తారు. ఐదు ఎకరాల తర్వాత ఇక ఇస్తారో ఎగ్గొడతారో ఇచ్చే అవకాశం కూడా లేకపోవచ్చు అని అంటారు చాలామంది. మరి ఐదు ఎకరాల వరకు అయితే మార్చి ముప్పై ఒకటి అంటే ఇంకా రెండు మూడు రోజులే ఉంది, పండుగ ఉంది, మళ్ళీ శనివారం ఉంది. మరి ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు ఐదు ఎకరాల వరకు ఏమో పడతాయి కావచ్చు. కానీ ఇంకా మిగతా అయితే ఇక డౌటే. మిగతా పైన మిగతా విషయాలపైన అసెంబ్లీలో కూడా ఇంతవరకు చెప్పలేదు, మిగతా క్లారిటీ లేదు. అసెంబ్లీ ఈ రోజుతో ముగుస్తుంది. మరి మరి రుణమాఫీ పైన రుణమాఫీ ఏంటంటే రుణమాఫీ రెండు లక్షల వరకు మొత్తం కంప్లీట్ చేసినామని వీళ్ళు చెప్తున్నారు. అయితే మొత్తం రెండు లక్షల పైన ఉన్నవాళ్ళు, ఎక్కువ ఉన్నవాళ్ళు కట్టించుకున్నారు డబ్బులు ఆల్రెడీ, యాభై వేలు ముప్పై వేలు ఎక్కువ ఉన్న వాళ్ళు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తామన్నారు. మిగతా మీ బ్యాలెన్స్ బ్యాంక్లో కట్టేస్తే రుణమాఫీ చేస్తా అన్నారు. వాళ్ళకి అస్సలే చేయలేదు. మరి వాళ్ళకి మొన్న తుమ్మల నాగేశ్వరరావు అయితే చేస్తామని చెప్పి చేయలేదు, ఇంకా చేయము, రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకే చేస్తాము. అవి కూడా eighty seventy percent eighty percent అని మీదే టెక్నికల్ ప్రాబ్లం వాటి వరకే ఉంది, పైన ఉన్న వాళ్ళకి చేయమని చెప్పినప్పుడు చేయనని చెప్పినారు కదా. మరి ఇప్పుడు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ కానే లేదని అసెంబ్లీలో కేటీఆర్ కూడా అడుగుతున్నారు. కేటీఆర్ కూడా ఫైట్ చేస్తున్నాడు, మిగతా వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు, రుణమాఫీ పైన అడుగుతున్నారు, రెండు లక్షల పైన వరకు చెప్పారు కదా. మరి దీనిపైన కేటీఆర్ ఏమన్నారో చూద్దాం.
రుణమాఫీ అంటే నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నా అధ్యక్ష, వారిది కొడంగల్ నియోజకవర్గం, నా సిరిసిల్ల నియోజకవర్గం. అధ్యక్ష మీరు కావాలంటే ఈరోజు సభ అయిపోయింది కదా అధ్యక్ష, ఈరోజుతో రేపు మీరు ఏ టైంలో అంటే ఆ టైంలో ముఖ్యమంత్రి గారు పోదాం, కొడంగల్ పోదామా సిరిసిల్ల పోదామా, ఈ ఊరు కూడా మీ ఇష్టం. ఏ ఒక్క ఊళ్ళోనన్నా వంద శాతం రుణమాఫీ అయింది అనే మాట చెబితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. ఇది నా ఛాలెంజ్, స్వీకరిస్తారా? కొడంగల్ కొండారెడ్డిపల్లె కొండారెడ్డిపల్లె పోదాం అధ్యక్ష అంటే చెప్పడానికి కూడా కొంత ఉండాలి అధ్యక్ష. వారే కదా అధ్యక్ష రైతులను రెచ్చగొట్టింది. రెండు లక్షలు తెచ్చుకోండి, ఎంబడే ఓన్రి, డిసెంబర్ ఏడు నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకం పెడతా, అయిపోతుంది రెండు లక్షల రుణమాఫీ. అయిందా అధ్యక్ష? పోదామా ఏ ఊరికన్నా? అధ్యక్ష నేను అడుగుతున్నా అధ్యక్ష, దేవుని మీద ఒట్టు పెట్టినారు అధ్యక్ష, ఇప్పుడు దేవుని బాధపడే పరిస్థితి వచ్చింది, ఇది ఎక్కడ అని చెప్పి.
అది సంగతి. కేటీఆర్ అయితే ప్రశ్నిస్తున్నారు, మిగతా పార్టీలు కూడా అడుగుతున్నారు. కానీ రుణమాఫీ అయితే తుమ్మల నాగేశ్వరరావు ఇంకా అయిపోయింది, కంప్లీట్ అయింది కంప్లీట్ అయింది అని సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి సార్ రే రెండు రెండు లక్షల రుణమాఫీ వరకు కంప్లీట్ చేసినామని వాళ్ళకి లెటర్ పంపించారు, లెటర్ రాసిరు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా చేస్తున్నామని వాళ్ళకి చెప్పారు అనమాట. సెంట్రల్ గవర్నమెంట్కి అయితే లెటర్ రాయడం జరిగింది. దాది మరి నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు కదా, తను నిన్న రాజ్యసభలో మాట్లాడుతూ తెలంగాణలో రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ అవ్వలేదు కూడా తను కూడా చెప్పింది. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఇబ్బంది పెడుతూ, రైతులకి ఇబ్బంది పెడుతుంది తెలంగాణ గవర్నమెంట్. రెండు లక్షల వరకు రుణమాఫీ కంప్లీట్ కాలేదు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి కట్టించుకున్నారు, వాళ్ళు కూడా అవ్వలేదు. మరి ఇలాంటి రైతులు ఎదురు చూస్తున్నారు. ఆగస్టు నుంచి సంక్రాంతి అయిపోయి ఉగాది, ఇప్పుడు ఉగాది కూడా వస్తుంది ఆల్మోస్ట్, ఇంకా మళ్ళీ అయితే సంవత్సరం అవుతుంది. వడ్డీ కూడా మీద పడుతుంది కదా వాళ్ళకి. రెండు లక్షల పైన పడ్డ వాళ్ళకి రెండు లక్షలు మళ్ళీ బ్యాంకు వాళ్ళు ఊరుకుంటారా? వడ్డీ పైన వడ్డీలు వేస్తూనే ఉంటారు కదా, వడ్డీ ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. మరి గవర్నమెంట్ నుంచి అసెంబ్లీ ముగుస్తుంది, క్లారిటీ అయితే దానిపైన ఇంతవరకు ఇవ్వలేదు, ఇస్తూనే లేరు. మరి కేటీఆర్ మాట్లాడినా ఒకవేళ అయితే ఎట్లాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి ఈ రుణమాఫీ కాకుండా బ్యాంకర్లు ఏమంటారు, బ్యాంకులు ఒత్తిడి చేస్తారు, మీకు వన్ టైం సెటిల్మెంట్ అనే ప్రోగ్రామ్ వాళ్ళు తెస్తారు, వన్ టైం సెటిల్మెంట్ చేసుకోండి, మరి రెండు లక్షలు లేట్ అయిపోయింది కదా, వన్ టైం సెటిల్మెంట్ అంటే ఏంటి, మీకు ముప్పై వేలు కట్ చేసి డెబ్బై వేలు కట్టండి, ఇట్లాంటివి ఉంటుంది, రూపాయికి డెబ్బై శాతం కట్టండి, యాభై శాతం కట్టండి, ఇట్లాంటి సెటిల్మెంట్ చేస్తే వాళ్ళకి రాదు. అట్లా చేయించుకున్న వాళ్ళకి మరి లైఫ్ లాంగ్ లోన్ రాదు, డిఫాల్ట్లో పడిపోతుంది వాళ్ళ అకౌంట్, వాళ్ళ అకౌంట్ నెంబర్ కానీ వాళ్ళ ఆధార్ నెంబర్, పాన్ కార్డ్ పైన వాళ్ళకి ఎక్కడ కూడా లోన్స్ రావు. ఈ విధంగా ఇంకా రైతులకి నష్టమే జరుగుతుంది. మరి ఇది రుణమాఫీ పైన ఈ విధంగా జరుగుతుంది. మరి ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో ఆశిద్దాం. మరి గవర్నమెంట్ చాలామంది కొట్లాడుతున్నారు, జర్నలిస్టులు కానీ ప్రతిపక్షాలు కానీ చాలామంది రుణమాఫీ పైన టీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా వరకు పోరాడుతుంది. మరి అసెంబ్లీ కూడా చివరి రోజు అయిపోయింది, ఇంకా ఏమైనా క్లారిటీ ఇస్తారేమో. ఇంకా మిగతా పథకాలపైన కూడా ఇంకో వీడియో చేస్తాను. మరి ప్లీజ్ జర సపోర్ట్ చేయండి, మొత్తం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.